తత్వంలోకి చేరలా. నీకు డబ్బు ఖర్చు డబ్బు ఖర్చు డబ్బు ఖర్చు అనిపిస్తుంది అనుకో, నీ తత్వం అది, దాన్ని లోభితత్వం అంటారు. లోభితత్వం వల్ల ఉపయోగం ఉంటే పెట్టాలి, లేకపోతే ఎందుకు వాళ్ళ ఇవ్వబుద్ధి కాదు అంతే నీకు, అంతే. నీకు అర్థమవుతుందండి? సో ఇప్పుడు అమ్మానాన్నలు చూడటం గురించి ఇంత స్టడీ చేయకపోతే నువ్వేదో చెప్తావు తప్ప చివరిలో ఏదో తగాదా వస్తుంది. ఇప్పుడంతా ప్రేమగానే ఉంటారు, చిన్నప్పుడంతా బాగానే ఉంటుంది. చిట్ట చివరికి మొగుడు వచ్చాకో పెళ్ళ లేకపోతే కొడుక్కి అల్లు కోడలు వచ్చాకో తగాదా అవుద్ది అత్త కోడలికి. తగాదా అయింది, మా ఆవిడని తిట్టింది, నన్ను తిట్టింది, చిన్నోడు చేసింది, అంతకుముందు ప్రేమగా చూస్తే చూసిందిలే, మరి తిట్టినప్పుడు చేయాలా ఏంది, అనుభవించు, నీ కర్మ అది. కర్మను ఎటు పోలుస్తాడంటే ఇటు పోలుస్తాడు. అంటే తాను తప్పుకొని వెళ్ళిపోవటానికి కర్మను అడ్డం తీసుకొస్తాడు. కర్మ సిద్ధాంతం తెలుసా అని మీకు అందరికంటే నాకు అందరూ మాకు తెలుసు అండి కర్మ సిద్ధాంతం. పాడండి, రేలంగి గారు పాడింది, ఎవరు చేసిన కర్మ
ఎవరు చేసిన కర్మ
వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా. ఇది అందరికీ తెలిసిందే. కానీ ఈ కర్మను ఎక్కడ వాడతాడంటే వాడు తప్పించుకెళ్ళిపోవడానికి వాడతాడు, గుర్తుపెట్టుకో. వాడి బాధ్యతలను తప్పించుకోవడానికి కర్మను ఒక అస్త్రంగా వాడి వాళ్ళు ఆ పని చేశారు తప్పుకున్నారు, వాళ్ళు దుర్మార్గమే చేశారు, నువ్వెందుకు తప్పుకుంటున్నా? నీకు ఈరోజు అవసరం లేదు, నీకు ఈరోజు కడుపు నిండా ఉంది కదా, ఆమె పెద్దోడికే పెట్టింది, నువ్వెందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు వాడిని? వంతులు ఎందుకు వేసుకుంటున్నా? అమ్మా నాన్నకు చేయడానికి వంతులు వేసుకోవాలా? ఇది తత్వం, అర్థమైంది కదా? ఇలాంటి జ్ఞానం నీకుంటే తప్ప నువ్వు ఊరికే ఇది చదివి వదిలేస్తావు అంతే. అమ్మా నాన్న చివరిదాకా చూడాల్సి, లేకపోతే డబ్బులు ఉన్నాయని ఆశ్రమంలో పడేసేవాడు. 1,00,000 రూపాయలు ఇచ్చాడు, నెలకి 1,00,000 రూపాయలు ఇచ్చే ఆశ్రమం ఒకటి ఉంది. 1,00,000 రూపాయలు ఇస్తే మనుషులు కూడా పెట్టి వాళ్ళే చేయిస్తుంటారు. మనుషులు పెట్టి చేయిస్తే మాత్రం అమ్మ మన చిన్నప్పుడు స్నానం చేయించేప్పుడు మనుషులు పెట్టి చేయించిందా? ముడ్డి కట్టడానికి ఒకటి పెట్టిందా? ఆ నోట్లో అన్నం పెడతానికి ఒకటి పెట్టిందా? అమ్మ ఏమన్నా మన్నే పెట్టి చేయించిందిగా. మరి చివరిలో మాత్రం నువ్వు మనిషి పెట్టి చేయించడం ఏంది అసలు? ఏ అమ్మ వాళ్ళు అడ్డం పడితే నువ్వు తీలేవా? నువ్వు తీలేవా మలమూత్రాలు? దీని తత్వజ్ఞానం, తత్వజ్ఞాని. తత్వజ్ఞానం అంటే అర్థమైందిగా. ప్రతి వాళ్ళు ఈ కాషాయం వేసుకొని జన్యం కట్టుకున్న వాళ్ళంతా తత్వజ్ఞానులు పూజారులు అనుకోవడం వల్ల కర్మ గాలింది. జ్ఞాని తత్వంలోకి వెళ్ళిపోయి ఉంటేనే వేషం అవసరంలా. సెంటు కొట్టేవాడికి సెంటు తయారు చేసేవాడు సెంటు కొట్టుకోవాలా? వాడు వస్తుంటేనే సెంటు వాసన వస్తుంటుంది. ఎందుకని? వాడు ఎప్పుడూ సెంట్లోనే ఉంటాడు కదా.